ఈ రోజు నేను నిన్న మెయిన్ అన్న, నిన్న మెయిన్ ఫోన్ ట్యాపింగ్ నాలుగు లక్షల సిమ్లు ఇదే ఈ రోజు నీ పక్కన ఉన్న విద్యాసాగర్ రెడ్డి గారు కొన్నాడని చెప్తే, వాని అన్నొచ్చి నీతో చెప్తే, చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి నీ దాంతో చెప్తే నువ్వు నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చినావు.
అవును. ఉమ్. ఆ.
నిన్న జరిగిన తతంగం ఇదే అన్న.
ఆ.
ఎప్పుడైతే నేను సిపి ఆఫీస్ పోయినో, అక్కడికి వెళ్ళి నేను ఎక్క ఎక్కడైతే నాలుగు లక్షల సిమ్లు అది బయట పెట్టినో, ఇది ఎక్కడెక్కడో మాకే చుట్టుకునేటట్టు ఉంటుంది.
ఉమ్.
ముఖ్యమంత్రి పక్కన ఉండేటోడు ఎవడన్నా చంద్రశేఖర్ రెడ్డి అనేటోడు కూర్చుంటాడు. వాడు వాడు పక్కన వాళ్ళ అన్న దగ్గర పోయి వాడు చెప్పిండు, సార్ పార్టీకి ఇట్లా చేస్తే ఎట్లా చేయాలని చెప్పేసి.
ఉమ్.
నువ్వు యాంటీగా మాట్లాడే, నేను యాంటీగా మాట్లాడున్నావు చెప్పవే. నువ్వు నువ్వు మోడీకి అన్నా అని చెప్పినావు, అది పార్టీకి యాంటీ.
ఆ. ఉమ్.
మోడీ ఈ రోజు రాహుల్ గాంధీకి శత్రువు, మన బ్యాంకులన్నీ సీజ్ చేసిండ్రు.
ఉమ్.
మేము బడాబాయ్ అని అంటే ఏంది?
ఉమ్.
అది కాదా అది పార్టీ యాంటీ యాంటీ యాక్టివిటీ? నువ్వు ఎన్ని మాటలు మాట్లాడలే పార్టీకి వ్యతిరేకంగా? ఈరోజు నాలుగు లక్షల సిమ్లు కొన్న విద్యాసాగర్ రెడ్డి అనేటోడు నీ పక్కన ఉన్నాడు అని చెప్పేసి అదే పెద్ద యాంటీ పార్టీ యాక్టివిటీ అయిపోయి ఈ రోజు నన్ను నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చడానికి వచ్చిండు. ఇవన్నిటికీ జవాబు నువ్వు చెప్పాలి. నువ్వు ఆత్మగౌరవం వదిలేసి నువ్వు బతకంటే నేను బతకలేను.